ఏంటంటే ఎన్టీఆర్ను దించినప్పుడు బాగా డిస్టర్బ్ అయ్యాను నేను అది. ఎందుకంటే అతను నేను నేను ఒక రిపోర్టరు, అతను ఒక నాయకుడు అనే యాంగిల్లో కాకుండా చిన్నప్పటి నుంచి జీవితం మీద బాగా ప్రభావం చూపించిన వ్యక్తి. నేను టీడీపీ అభిమాని కాదు, ఎన్టీఆర్ అభిమాని కూడా కాదు. కానీ ఏంటంటే అతన్ని చూ సినిమాలు చూస్తూ పెరిగిన జనరేషన్ కాబట్టి చాలా తీవ్రమైన ప్రభావం ఉంటుంది. ఒక నెల వరకు బాగా డిస్టర్బ్ అయ్యాను నేను. అంటే ఏంది అత అంత అతను సరే అతనికి పొగరుగా ఉండొచ్చు తప్ప ఏదైనా తప్పులు ఉంటే చెప్పాలి, ఇది తప్పు మార్చుకోమని చెప్పాలి, నష్టం అని చెప్పాలి. కానీ అంత దీనంగా తీసేస్తే అతను తట్టుకోలేడు కదా. మామూలుగా ఏంటంటే మామూలు వ్యక్తి ఉందని అనుకోండి తట్టుకుంటాడు. ఏదో ఒక ఆఫీస్లో చిన్న ఉద్యోగి, అతను ఉద్యోగం పోయినా ఇంకో చోట పని చేసుకుంటే ఏదో అవుతాడు. ఇతను ఏంటంటే నేనే దేవుణ్ణి అనుకున్న స్థాయికి వెళ్ళిన వ్యక్తి అతను. నేను దేవుణ్ణి అనుకో అంటే ఇప్పుడు ఎవరైతే వెన్నుపోటు పొడిచారో ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా కాళ్ళు మొక్కిన వాళ్ళే. కాళ్ళు మొక్కితేనే జీవితం సక్సెస్ అనుకున్న భావించిన వాళ్ళు. అట్లాంటి వ్యక్తి అతన్ని దెబ్బతీయడము. అతను లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్కి వెళ్ళాను నేను. అది క్రానికల్లో దివాకర్ ఉండే ఏదో ఎన్టీఆర్ క్వశ్చన్ అడిగితే ఏంటబ్బా లాస్ట్ కూడా వదలవా, అతన్ని కూడా వదలవా అనేది సరదాగా జోకేస్తుంది. అతని గంభీరము అదంతా పోయి బేలగా కనిపించాడు అతను. అది బాగా డిస్టర్బ్ అయిపోయినట్టు అనిపించింది నాకు. నా అంటే అరే ఏంటి అతను అలా చూస్తున్నాడు, అతను పొగరుగా ఉండాలని కోరుకుంటాను నేను. ఎందుకంటే సినిమాలో అతను అట్లా చూసినప్పుడు అట్లనే ఉండాలని కోరుకుంటాను. అతను అంత బేలగా ఉండడం అనేది బాగా ఇబ్బంది అనిపించింది నాకు ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో. అప్పుడు నేను అభిమాని అంటే ఏం కాదు, సినిమా అభిమాని ఏం కాదు, ఏ అన్ని ఏ సినిమా బాగుంటే ఆ సినిమా చూసేవాడిని అంతే తప్ప అతను అట్లా చూడాలంటే కొద్దిగా ఇబ్బంది అనిపించింది. ఇంటి దగ్గర ఒక్కొక్క ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత ఒక్కొక్క మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా ఆయన బాధపడడం చూసి ఆ ప్రభావం చాలా తీవ్రంగా ఉందండి నా మీద. అంటే మామూలుగా మామ అంటే తండ్రిలా చూస్తారు. మామూలుగా ఎన్టీఆర్ను అందరూ congress వాళ్ళు అయినప్పటికీ ఆయనను వ్యతిరేకించే పార్టీలు కూడా అతను రాముడిగా కృష్ణుడిగా చూసిన ఎన్టీఆర్ను చూసిన తర్వాత ఏంటంటే ఆ ఒక పొలిటికల్ లీడర్గా విమర్శలు వేరు, కానీ అతన్ని ఒక దైవంగా భావించేవాళ్ళు. ఎన్టీఆర్ అంటే దేవుడు అంటే ఇట్లనే ఉండే, కృష్ణుడు ఇట్లా ఉండే, రాముడు ఇట్లా ఉండే అన్నట్టు ఫీల్ అయ్యేవాళ్ళు. అలాంటి వ్యక్తికి వెన్నుపోటు పొడిచి దించేయడం అనేది చాలా తీవ్రమైన ప్రభావం చూపించింది. అంటే మనుషులు ఏంటి, మనస్తత్వం ఏంటి అనేది ఆ టైంలో స్టడీ చేయడానికి నాకు బాగా ఉపయోగపడిందండి. శ్రీపతి రాజేశ్వరరావు అని ఒక ఎమ్మెల్యే ఉండే, ఆయన ఎన్టీఆర్ అభిమాన సంఘాలకు రాష్ట్ర అధ్యక్షుడు. ఆయన శరీరం మీద పచ్చబొట్లన్నీ ఎన్టీఆర్ పేరు ఉంటాయి. ఇంకో అతను సమ్ శంకర్ రెడ్డి అనుకుంటా, శంకర్ రెడ్డి అని అతను అభిమాన సంఘాల్లో, సమ్ రమేష్ రెడ్డి అని. అంటే వీళ్ళంతా ఏంటంటే ఎన్టీఆర్ వచ్చేంత వరకు పెళ్లి చేసుకోమన్న వాళ్ళు, శరీరం మీద పచ్చబొట్లు పొడిపించుకున్న వాళ్ళు, ఎన్టీఆర్ జయంతి వస్తే ఊరంతా సైకిల్ ర్యాలీలు, బైక్ ర్యాలీలు చేసిన వాళ్ళు, ఆయన కనబడితే కాళ్ళ మీద పడితేనే తమ జీవితం ధన్యమైన వాళ్ళు కూడా. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎన్టీఆర్ను దించేసినప్పుడు నిజాం కాలేజీలో chandrababu నాయకత్వంలో సభ పెట్టినప్పుడు ముందు వరుసలో వాళ్ళు నిలబడ్డారండి. అంటే నాకు అనిపించింది, అంటే ఒక మనిషికి పలానా వాడు విశ్వసనీయుడు ఏముండదండి రాజకీయాల్లో, తమ్ముడు, అన్న, కొడుకు ఏముండదు. మనం పూర్వం ఏంటంటే ఏదో అక్బర్ కాలంలో బాబరు అక్బరు తండ్రిని చంపే ఇట్లా చదువుకునే వాళ్ళం. అది మనిషి ఎప్పుడు మనిషే, మనిషికి ఉండే సహజమైన లక్షణాలను ఎప్పుడు ఉంటాయి. ఓషో ఒక మంచి మాట చెప్పాడు నాకంటే, నాకు నా జీవితం మీద ప్రభావం చూపించిన మాట అది ఏంటంటే, ప్రైమ్ మినిస్టరా, ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడా, ఇది కా సినిమా యాక్టరా, సూపర్ స్టారా, మెగాస్టార్ ఇవి కాదు. మనిషి అనేవాడికి అందరికీ మనిషి లక్షణాలు ఉంటాయి. కోపము, ప్రేమ, ద్వేషము, పగ, ఇవన్నీ ఒక కామన్ లక్షణాలు ఉంటాయి కదా, అవన్నీ ప్రతి మనిషికి ఉంటాయి. అవి ఏంటంటే నేను చాలా దగ్గర నుంచి చూసే అవకాశం నాకు ఎన్టీఆర్ చేసినప్పుడు, అంటే ఒక సంవత్సరం మనం చూసామనుకోండి ఆ పరిణామాలు, దాదాపు పది సంవత్సరాలలో వచ్చేంత అనుభవము ఆ సంవత్సరంలో వచ్చిందండి. రోడ్డు మీదనే ఎన్టీఆర్తో పాటు భోజనం చేసి రామచంద్రరావు, లక్ష్మీ పార్వతి, ఎన్టీఆర్ ఒకటే వెహికల్ మీద వైస్రాయ్ హోటల్కి వచ్చారు. రండి తమ్ముళ్ళు అని చాలాసేపు కరణం రామచంద్రరావు రండి తమ్ముళ్ళు రండి అన్నగారు వచ్చారని ఉపన్యాసం ఇచ్చారు. చూసి చూసి ఏంటంటే ఆయన కూడా వైస్రాయ్ హోటల్కి వెళ్ళిపోయాడు. అంటే మనుషులు ఎట్లా మారుతుంటారు అనడానికి ఎన్టీఆర్ లక్ష్మీపార్వతి పైన ఉంది, వెహికల్ మీదకి చెప్పులు విసిరేశారు. సరే అది ఎన్టీఆర్ మీదకి విసిరేశారా, లక్ష్మీపార్వతి మీదకి విసిరేశారా, డ్రైవర్ మీదకి విసిరేశారా అని ఏదన్నా చెప్పుకోవచ్చు. కానీ ఒక దైవంగా చూసిన వ్యక్తిని అతను తప్పులు ఉండొచ్చు కూడా, తప్పులు లేకపోతే వాళ్ళంతా నీ మీదకి ఎంత ఎందుకు తిరగబడతారు. కానీ అది అవి చూసిన తర్వాత నాకు అనిపించింది, రాజకీయాలు అంటే రాజకీయమే ఉంటుంది, రాజకీయాల్లో ప్రేమ అనుబంధం ఇవి ఏమి ఉండవు అనిపించింది. ఇప్పుడు ఎన్టీఆర్కు chandrababu కంటే నమ్మకస్తులు ఇంకెవరన్నా ఉంటారా? అల్లుడే కదా, సొంత అల్లుడు, కుటుంబ సభ్యుడు, రోజు కలుస్తాడు, అంతకంటే నమ్మకస్తులు ఇంకెవరు ఉంటారు? అప్పుడు టికెట్లు ఇచ్చేటప్పుడు నమ్మకస్తులకు ఇవ్వాలి, kcr నమ్మకస్తులు, ఇంకేం నమ్మకస్తులకు అంతకంటే నమ్మకం అల్లుడికే ఎన్టీఆర్ అల్లుడికి ఇస్తేనే దెబ్బతిన్నాడు. అంటే మామూలుగా రాజకీయం అనేది ఓ వ్యాపారం అంతే. ఈ వ్యాపారంలో ఎమ్మెల్యేలైనా నాయకులైనా తమకు లాభం ఏది ఉంటే అది చూసుకుంటారు, అటు పోతారు, అంతే తప్ప ఇవి ఇవేమి పనిచేయవనే ఒక అవగాహన నాకు వచ్చింది.